హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే నేను మంతన్ నుంచి కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి ఏంటి, ఎలా వచ్చాయి అనేది నేను మీకైతే చూపిస్తాను. నేను మంతెన ఫాలోవర్స్ అండి. యూట్యూబ్లో ఆయన్ని ఫాలో అవుతూ ఉంటాను. ఆయన రెసిపీస్ కానీ హెల్త్ టిప్స్ కానీ ఫాలో అవుతూ ఉంటాను. సో ఇప్పుడు మనం ఉన్న డేస్లో హెల్తీ లైఫ్ స్టైల్ అనేది చాలా ముఖ్యం కదా. అందుకని మ్యాక్సిమం పూర్తిగా ఆయన చెప్పినట్టు ఫాలో అవ్వలేకపోయినా కానీ మ్యాక్సిమం కొన్ని కొన్ని అయితే ఫాలో అవుతాను వీలైనంత వరకు. అలాగే నాకైతే బాగుండండి. వాడికి నిన్నటితోటి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. సో వాడి కోసం ఏమన్నా బిస్కెట్స్ అలా బయట ట్రై చేద్దామంటే అన్నీ మైదా, షుగరు, ఆయిల్ ఇవే ఉంటుంది. సో ఇప్పటి ఇప్పటి వరకైతే వాడికి ఇంట్లో పెట్టిన ఫుడ్ ఇంట్లో వాడితోనే ఉంచాను. ఇంకా వన్ ఇయర్ దాటింది, వాడికి స్నాక్స్ ఐటమ్స్ అట్లా కావాలి కదా. సో అందుకని కొత్తగా ప్రొడక్ట్ లాంచ్ చేశాడు మంతెన సత్యనారాయణ అని యూట్యూబ్లో చూశాను. సో ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే ఆర్డర్ పెట్టాను. ఒకటి జువార్ బిస్కెట్స్ అంటే జొన్న బిస్కెట్స్, సద్ద బిస్కెట్స్, అలాగే స్ప్రౌటెడ్ ఇది ఏంటండి బార్లీ ఫ్లోర్ అంటే మొలకెత్తిన బార్లీ గింజలతోటి పౌడరు, అలాగే ఇంకొకటి పొడిగ్రీ పెట్టాను, అదే ఉగ్గు అంటారు కదా అది. అది నార్మల్గా నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. కానీ దీంట్లో ఏం పెట్టానంటే బ్లాక్ రైస్ తోటి అంట, బ్లాక్ రైసు, మినపప్పు, ఇంకేంటి ఇంకా బాదము సంథింగ్ వేసి చేసింది. ఎలా ఉంటుంది ఏంటి అనేది శాంపిల్ కోసం అయితే పెట్టాను. ఈ ఫోర్ ఐటమ్స్ అయితే పెట్టానండి. కుకీస్ అయితే చాలా బాగున్నాయి నిజంగా, కంపల్సరీ తీసుకోమనే చెప్తాను నేను. ఎందుకంటే ఈ బయట దొరికే వాటికన్నా కానీ ఇది చాలా బెటర్, చాలా చాలా బెటరు. బయట వాటిల్లో మైదా, షుగరు, ఆయిల్ టూ మచ్ ఉంటుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి కానీ వీటితోటి మనకి అవ్వదు. అందుకని నేను వాళ్ళ దగ్గర నుంచి అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి. సో నాకైతే ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మా బాబుకి ఇచ్చాను, వాడు అంత హ్యాపీగా ఫీల్ అయ్యి తీసుకొని తింటున్నాడు. మనకి ఇక్కడ బాధ కూడా ఉండదు. మామూలుగా వాళ్ళు అవి తింటుంటే హెల్త్ ఏమైద్దో ఏంటి అనేది ఉంటుంది. కానీ ఇవి తింటే హ్యాపీగా మనం ఇస్తాము, వాళ్ళు హ్యాపీగా తింటారు. ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.